కాకినాడలో టీడీపీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఇందులో పలువురు తమ సమస్యలను నేతలకు చెప్పుకున్నారు. ఈ సందర్భంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ టీడీపీకి లోకేష్ నాయకత్వం అవసరం ఉందన్నారు. పార్టీకి రెండు వేల నలభై ఏడు ప్రణాళిక కావాలన్నారు. పార్టీ రథసారథిగా లోకేష్ ను నియమించేలా చంద్రబాబు నిర్ణయం తీసుకోవాలని కోరారు. యువగళం పాదయాత్ర వల్లనే పార్టీ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేశారు.
కార్యకర్తలందరూ కూడా మరి ముందుండి నడిపించి ఈ పార్టీ పునాదులు బలీయంగా ఉన్నాయి. ఈ పునాదులు పగలగొట్టి దమ్ము ఎవరికి లేదని మన కార్యకర్తల యువగళం పాదయాత్రలో నిరూపించడం జరిగింది. మరి అదే విధంగా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక, పార్టీ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి Nara Lokesh గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపుకు కారణమైన పాదయాత్ర చేసి ఉన్నారో ఆయనకి రథసారథిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి జిల్లా పార్టీ నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు అందరూ వచ్చారు. మరి మనకి పార్టీకి ప్రణాళిక ఉండాలా కావాలా? దీని ద్వారా మనం అధ్యక్షుడికి తెలియజేద్దాం. పార్టీకి భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి, భవిష్యత్ తరం నాయకుడు మరి Nara Lokesh గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తవలసిందిగా కోరుతా ఉన్నాం. Nara Lokesh గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. అందువలన ఏదైతే లోకేష్ గారి ప్రోగ్రాం డిజైన్ చేశారో కార్యకర్త అధినేత అన్నది ఇది మనందరికీ కూడా ఉపయోగపడేది. మన కార్యకర్తలందరికీ కూడా ఈ సమస్యలు మనం తీసుకోవడమే కాకుండా ఈ సమస్యల మీద జిల్లా అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించవలసిన బాధ్యత ఉంది. ఆ విధంగా మానిటరీ అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.